హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. Group 1 వివాదంపై తెలంగాణ హైకోర్టులో వరుసగా నాలుగో రోజు వాదనలు జరిగాయి. గురువారం ఏ వాదనలు జరిగాయి, ప్రధానంగా ఈ తెలుగు మీడియం అభ్యర్థులకు సంబంధించి ఏం వాదన వినిపించారు అన్న విషయాల మీద ఈ వీడియోలో కంప్లీట్గా చర్చిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఈ ఆర్టికల్ నమస్తే తెలంగాణ దినపత్రికలో వచ్చింది. ప్రధానంగా మనకు Telangana high court judge justice Namavarapu Rajeswara Rao ముందు ఈ group1 వివాదంపై వాదనలు జరుగుతున్నాయి. అయితే మూల్యాంకనానికి సంబంధించి ప్రధానంగా గురువారం నాడు మనకి ఈ వాదనలు వినిపించారు tgpsc తరపున న్యాయవాదులు. సో దానికి సంబంధించి మనకి ఏమి జరిగాయి ఒకసారి ఇందులో ఆర్టికల్లో పరిశీలిద్దాం. మూల్యాంకనం నిమిత్తం ప్రభుత్వ విద్యా సంస్థల్లో పనిచేసేందుకు అనుసరించిన విధానం ఏమిటో వివరించాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని హైకోర్టు ఆదేశించింది. ఇతర రాష్ట్రాలకు చెందిన వారికి తెలంగాణ చరిత్రకు సంబంధించిన మూల్యాంకనం ఎలా చేస్తారో కూడా తెలపాలని కోరింది. అయితే ఈ మూల్యాంకనానికి సంబంధించి ఈ ప్రొఫెసర్లు వాళ్ళకి ఎట్లాంటి అర్హతలు ఉన్నాయి, ఎలా ఈ ప్రక్రియ చేస్తారు అన్న విషయాల గురించి జడ్జి నామవరపు రాజేశ్వరరావు గారు టీజీపీఎస్సీని ప్రశ్నించారు. దీనికి సంబంధించి ఆ వివరాలు ఇవ్వాలని టీజీపీఎస్సీని ఆయన ఆదేశించారు. కోర్టు దీనికి సంబంధించి tgpsc రిప్లై ఇస్తూ కోర్టు అడిగిన వివరాలను సీల్డ్ కవర్లో అందజేస్తామని tgpsc మనకు చెప్పింది. అయితే ఈ మూల్యాంకన ప్రక్రియ సంబంధించి ఎలా కీ అందజేస్తారు, వాళ్ళకు దిద్దే వారికి ఉన్న అర్హతలు ఏంటి, ఆ ప్రాతిపదిక ఏంటి అన్న అంశాల గురించి ఆ వివరాలను సీల్డ్ కవర్లో అందజేస్తామని అయితే tgpsc తెలిపింది. group1 పరీక్షలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ దాఖలైన వ్యాజ్యాలపై విచారణ వరుసగా నాలుగో రోజు గురువారం కూడా కొనసాగింది. తొలుత tgpsc తరపున సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ పరీక్ష రాసిన వారి సంఖ్యలో తేడాలున్నాయనే వాదనలను వ్యతిరేకించారు. అయితే మొత్తానికి అయితే మొత్తం ఎంతమంది అభ్యర్థులు రాశారు మెయిన్స్ పరీక్షకు సంబంధించి ఎంపికైన వారికి సంబంధించి అన్న విషయాల మీద మళ్ళీ అందరూ తేడాలు లేవనే విషయాన్ని మళ్ళీ ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తం ఈ పరీక్షకు 21,110 మంది కాగా వారిలో మళ్ళీ 25 మంది స్పోర్ట్స్ కోటా వాళ్ళ నుంచి ఆయన చెప్పాడు. మొత్తం ఆ స్పోర్ట్స్ కోటా వాళ్ళని తీసేస్తే మిగతా వాళ్ళు 21,085 మంది ఉన్నారని ఆయన జడ్జి ముందు తెలిపారు. అయితే ఇందులో మీడియం వారిగా సంబంధించి telugu మీడియం నుంచి 8,694 మంది అభ్యర్థులు రాశారు telugu మీడియం వాళ్ళు. ఇంగ్లీష్ మీడియం వారు 12,381 మంది, ఉర్దూకు సంబంధించి 10 మంది చొప్పున ఈ పరీక్ష రాశారని వివరించారు. అయితే మహిళలు ప్రధానంగా ఈ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి మహిళలు అత్యధిక సంఖ్యలో అర్హత సాధించడం వెనక ఎలాంటి అక్రమాలకు ఆస్కారం లేదని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఎంపికైన అభ్యర్థుల్లో కోటి మహిళా కాలేజీలో పరీక్ష రాసిన అభ్యర్థులకు 12% ఉన్నారనే వాదనను అయితే ఆయన తోసిపుచ్చారు. మొత్తం వారిలో కోటి సంబంధించి 5.4% మాత్రమే అని చెప్పారు. అయితే ఇది మనకు tgpsc తరఫున నిన్న హైకోర్టులో జరిగిన వాదనలు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా అబ్జర్వ్ చేయాల్సిన అంశం ఏంటంటే telugu మీడియంకి సంబంధించి మొత్తం అభ్యర్థుల్లో మొత్తం 563 పోస్టులకు సంబంధించి అందులో దాదాపు ఓన్లీ 50 చిల్లర మాత్రమే అభ్యర్థులు telugu మీడియం నుంచి ఎంపికయ్యారు. అంటే వాళ్ళ సక్సెస్ రేషియో అనేది చాలా తక్కువగా ఉంది. అదే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు మొత్తం పరీక్షల్లో 500 ప్లస్ జాబ్స్కి ఇంగ్లీష్ మీడియం వాళ్ళే అర్హత సాధించారు. ఓన్లీ ఉర్దూ మీడియంలో రాసిన 10 మంది అభ్యర్థుల్లో ఒక అభ్యర్థికి అందులో జాబ్ పోస్టింగ్లో 563 మందిలో ఎంపికయ్యారు. ఇది ఇప్పుడు మీడియం వారిగా చూసుకుంటే ఎటు చూసినా కూడా telugu మీడియం వారికి అయితే తీవ్ర వివక్ష జరిగింది. telugu మీడియం వారు ఈ పరీక్షల్లో సక్సెస్ అయ్యే రేట్ చాలా తక్కువ అయిపోయింది. ఓన్లీ 50 మంది అంటే అందులో 9.95% మాత్రమే ఉన్నారు. సో ఇది మనకు తెలంగాణ group1 వివాదంపై తాజా అప్డేట్. మళ్ళీ దీనికి సంబంధించి telugu మీడియంకి సంబంధించి మళ్ళీ ఇతర వాదనలు మరి ఇవాళ ఏమి జరుగుతాయో ఇవాళ కూడా హైకోర్టులో వాదనలు జరగనున్నాయి. సో చూద్దాం మరి మళ్ళీ జడ్జి గారు ఏమైనా నిర్ణయం తీసుకుంటారా, మళ్ళీ వాదనలు కంటిన్యూ అవుతాయా అన్న అంశాన్ని ఇవాళ చూద్దాం. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. Thank you.